ఇక్కడ ఉన్నది చూసింది వీళ్ళు ముగ్గురే. ఈయన వెంకట రామప్రసాద్ అని, కళ్ళు లేవు ఆయనకు, కళ్ళు కనిపించాయి. ఆయన భార్య ఇద్దరు, ఇద్దరు వాళ్ళకు.
ఓకే.
వాళ్ళు తిరుపతి పోదామని వస్తుంటే ఇక్కడ కూర్చుంటే మీరు అంత దూరం నడవరు, నేను ఇక్కడనే ఉన్నాను వీళ్ళకి చూపిస్తే అప్పుడు స్వామివారు, ఆ భూదేవి, లక్ష్మీవారు దర్శనం ఇచ్చారు.
ఓకే.
ఇది ఇక్కడ గరుత్మంతుడు, గదస్తంభం గరుత్మంతుడు, గదస్తంభం గరుత్మంతుడు,
గరుత్మంతుడు.
గరుత్మంతుడు శ్రీవారిని ఎక్కడ పోకుండా ఇక్కడనే నిలిపిండు అనమాట. స్వయంభూ శివాలయము, స్వయంభూ శివాలయం అనమాట. ఇది పెట్టలే చేయలేదు, స్వయంభూగా అయినంతలో ఆయననే పిలిచిండు.
ఓన్గా.
ఓన్గా ఓన్గా అయినంతలో అన్ని. నందీశ్వరుడు పైన ఉంటాడు, కింద ఉంటాడు, స్వామివారు పైన ఉంటాడు. ఇక్కడనేమో నందీశ్వరుడు పైన ఉంటాడు, స్వామివారు కింద ఉంటాడు.
కింద ఉంటారు. ఓకే.
ఇట్లకెళ్ళి గృహ ఉండే అట్లా తీసేసి ఇట్లకెళ్ళి స్వామివారిని మెట్లు చేసినాం అన్నమాట. ఇది స్వయంభూ. అయితే ఇప్పుడు అప్పుడు ఇక్కడ లేడనుకొని అక్కడ లింగం ఉంది, శ్రీశైలంకి తెచ్చినాం.
ఓన్గా.
ఇక్కడ పెడదామని చూసుకలకు ఈయననే స్వయంభూగా ఇచ్చింది అనమాట.
వచ్చిన.
పార్వతీమాతది విఘ్నేశ్వరుడు, ఆయన కూడా స్వయంభూగానే వెళ్ళిండు అక్కడ విఘ్నేశ్వరుడు. లోపల కూడా దేవుడు ఉంది విఘ్నేశ్వరుడు. నంది అన్నీ ఏమో ఎదురుగుంటది, ఈ స్వామివారికి నంది అనేది హైట్లో ఉంటాడు, ఎక్కడ పోకుండా స్వామివారు.
ఎత్తు.
అంటే అప్పుడు నంది కింద ఉండే, స్వామి పైన ఉండే.
ఓకే.
రాను రాను ఇట్లా ఇట్లా అయిపోయింది. కానీ విలువపత్రము వాటర్ తోటి అభిషేకం చేస్తే చాలు, అనుకున్న కోరికలు నెరవేరుతాయి.
నిలబడతాయి.
విలువపత్రం నీకు గృహాన్ని చూపించిన కదా అవతల వైపు, అది ఇది సొరంగం లేక ఫస్ట్.
అచ్చా, ఓకే.
అయితే అక్కడికైనా భక్తులకు ఇబ్బంది అవుతుందని ఇట్లా చిన్న ద్వారా చేసినాం.
ఇట్లా కట్టిరన్నమాట.
స్వయంభూ దేవుడు మనకు అనుకున్న కోరికలు నెరవేరుతుంది. గంగా వాటర్ తోటి అభిషేకం చేసి విలువ పత్రాలు పెడితే చాలు, అనుకున్న కోరికలు నెరవేరుతాయి.
నిలబెడతాయి.
ఇది 100%.